Vijayawada చరిత్రలో తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ టూరిజం సహకారంతో సొసైటీ ఫర్ వైబ్రెంట్ Vijayawada మరియు శ్రేయస్ మీడియా సంయుక్తంగా నిర్వహిస్తున్న ప్రపంచంలోనే అతిపెద్ద వేడుకల కార్నివల్ విజయవాడ ఉత్సవ్ రెండు సున్నా రెండు ఐదు లో భాగంగా భారతదేశంలోనే మొదటి అతి భారీ పదకొండు మెనస్ రోజుల కాన్సర్ట్ మ్యారాథన్ సెప్టెంబర్ ఇరవై రెండు నుండి రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు నగరంలోని వివిధ వేదికలపై జరుగుతుంది. వన్ సిటీ వన్ సెలబ్రేషన్ ప్రమేయంతో Vijayawada ఎక్స్పో, గొల్లపూడి, పున్నమిఘాట్, తుమ్మలపల్లి కళాక్షేత్రం, Ghantasala Venkateswararao government music dance college వేదికలపై గ్రాండ్ స్టేజ్లు, వరల్డ్ క్లాస్ ప్రొడక్షన్, ఐకానిక్ ఆర్టిస్టులతో అద్భుతమైన సంగీత కార్యక్రమాలు అందించబడతాయి. భారతదేశపు మొదటి అతిపెద్ద కాన్సర్ట్ మ్యారాథన్ విజయవాడ ఉత్సవ్ రెండు సున్నా రెండు ఐదులో పదకొండు రోజుల సంగీత వైభవం ప్రకటించిన నిర్వాహకులు సొసైటీ ఫర్ వైబ్రెంట్ Vijayawada మరియు శ్రేయస్ మీడియా. ఆంధ్రప్రదేశ్ టూరిజం సహకారంతో విజయవాడ ఉత్సవ్ రెండు వేల ఇరవై ఐదు the world's biggest festive carnival ని సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్వహించనున్నట్లు ప్రకటించారు. వన్ సిటీ వన్ సెలబ్రేషన్ భావంతో నగర వ్యాప్తంగా పదకొండు రోజుల కాన్సర్ట్ మ్యారాథన్ ప్రధాన ఆకర్షణగా ఉంటుంది. ఈ ఉత్సవం Vijayawada ఎక్స్పో, గొల్లపూడి, పున్నమిఘాట్, కృష్ణా నదీ తీరంలో, తుమ్మలపల్లి కళాక్షేత్రం, Ghantasala government music dance college సహా ఎన్నో వేదికలపై సాంస్కృతిక, సంగీత, సినీ కార్యక్రమాల్ని సమగ్రంగా తీసుకువస్తుంది. పోరంకిలో జరిగిన కర్టెన్ రైజర్లో ప్రజాప్రతినిధులు, సినీ ప్రముఖులు పాల్గొని logo, promo video, website, social handles ఆవిష్కరించడం ద్వారా ఉత్సవానికి బలమైన సంస్థాగత మద్దతు లభించనున్నట్లు వెల్లడించారు. దసరా పవిత్ర పరంపరను ఆధునిక వినోదంతో మేళవించి Vijayawada ను దక్షిణ భారత సాంస్కృతిక రాజధానిగా, మైసూర్ దసరాతో సమానంగా అంతర్జాతీయ స్థాయిలో ఉంచే లక్ష్యంతో ఈ ఉత్సవాన్ని రూపకల్పన చేశారు. కృష్ణా నదీ తీర అద్భుత వేడుకలు, డ్రోన్ షోలు, ఫుడ్ ఫెస్ట్స్, ఫ్లీ మార్కెట్లు, కళల ప్రదర్శనలు, యువజన కార్యక్రమాల సమన్వయంతో నగర ఆర్థిక, పర్యాటక అవకాశాలు పెరుగుతాయని నిర్వాహకులు తెలిపారు. Concert marathon schedule: Vijayawada expo, Gollapudi, September ఇరవై రెండు మణిశర్మ, సెప్టెంబర్ ఇరవై మూడు ఆర్పి పట్నాయక్, సెప్టెంబర్ ఇరవై నాలుగు కార్తీక్, సెప్టెంబర్ ఇరవై ఐదు మిస్ Vijayawada సెగ్మెంట్, సెప్టెంబర్ ఇరవై ఆరు తైకుడం బ్రిడ్జ్, సెప్టెంబర్ ఇరవై ఏడు సింగర్ సునీత.
సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రామ్ మిర్యాల. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది Vijayawada ఐడల్. సెప్టెంబర్ ముప్పై క్యాప్రిసియో. అక్టోబర్ ఒకటి గీతా మాధురి. అక్టోబర్ రెండు జామ్ జంక్షన్ పున్నమిఘాట్. సెప్టెంబర్ ఇరవై రెండు మూన్లైట్ సింఫనీ. సెప్టెంబర్ ఇరవై మూడు అభిజిత్ నాయర్. సెప్టెంబర్ ఇరవై నాలుగు గీతా మాధురి. సెప్టెంబర్ ఇరవై ఐదు కామాక్షి లైవ్. సెప్టెంబర్ ఇరవై ఆరు అభిలీప్సా లైవ్. సెప్టెంబర్ ఇరవై ఏడు భక్తి కాన్సర్ట్. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది సందీప్ నారాయణ్. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సమీరా భరద్వాజ్ టీబీసీ. సెప్టెంబర్ ముప్పై చామిలియన్స్ స్వాప్ ఆఫ్ బీట్. అక్టోబర్ ఒకటి కర్ణాటిక్ కల్చర్. అక్టోబర్ రెండు సంచేత్ పరంపర. విజయవాడ ఉత్సవ్ రెండు సున్నా రెండు ఐదులో భాగంగా సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు పదకొండు రోజుల పాటు జరిగే India's first biggest concert marathon తో పాటు నాటకనాటికల ప్రత్యేక శ్రేణి విజయవాడ మహోత్సవం సాంస్కృతిక సౌరభం ని తుమ్మలపల్లి కళాక్షేత్రం మరియు ఘంటసాల సంగీత నృత్య కళాశాల వేదికలపై ప్రకటిస్తున్నాము. వన్ సిటీ వన్ సెలబ్రేషన్ స్ఫూర్తితో నిర్వహించే విజయవాడ ఉత్సవ్ రెండు సున్నా రెండు ఐదులో సాంప్రదాయ విలువలు మరియు ఆధునిక వినోదాన్ని కలిపే నాటక కార్యక్రమాలు కూడా ప్రతిరోజు సాయంత్రం ప్రేక్షకులను అలరించనున్నాయి. నగరంలోని తుమ్మలపల్లి కళాక్షేత్రం, Ghantasala government music dance college వేదికలపై పదకొండు రోజుల థియేటర్ కారిడార్ను కూర్చి పౌరాణిక నాటకాలు, సాంఘిక నాటకాలు, నాటికలతో వైవిధ్యాన్ని అందిస్తాం. విజయవాడ మహోత్సవం సాంస్కృతిక సౌరభం. వేదికలు: తుమ్మలపల్లి కళాక్షేత్రం, Ghantasala Venkateswararao government music dance college. తేదీలు: ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు, రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. తుమ్మలపల్లి కళాక్షేత్రం షెడ్యూల్. ఒకటి ఇరవై రెండు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు పౌరాణిక పద్యనాటకం. రెండు ఇరవై మూడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు భూకలాస్ నాటకం. మూడు ఇరవై నాలుగు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు విముక్తి నాటిక. నాలుగు ఇరవై ఐదు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు చిగురుమేఘం నాటిక. ఐదు ఇరవై ఆరు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు శకుని నాటకం. ఆరు ఇరవై ఏడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు సాంఘిక నాటకం. ఏడు ఇరవై ఎనిమిది సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు బావా ఎప్పుడు వచ్చితీవు నాటిక.
ఎనిమిది ఇరవై తొమ్మిది సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు సామాజిక దీక్ష సుందరి నాటకం. తొమ్మిది ముప్పై సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఖడ్గతిక్కన నాటకం. పది ఒకటి అక్టోబర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు కృష్ణ రాయబారం నాటకం. పదకొండు రెండు అక్టోబర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు భక్తప్రద నాటకం. టోటల్ ఏడు పౌరాణికాలు, ఒకటి సాంఘిక నాటకం, మూడు సాంఘిక నాటికలు, పదకొండు. ఘంటసాల సంగీత నృత్య కళాశాల షెడ్యూల్. ఒకటి సెప్టెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై రెండు సాంఘిక నాటిక. రెండు సెప్టెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై మూడు పేగురాసిన శాసనం నాటిక. మూడు సెప్టెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సత్యహరిశ్చంద్ర నాటకం. నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఐదు రామాంజనేయ యుద్ధం నాటకం. ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఆరు తరమే పోతున్నదో నాటిక. ఆరు సెప్టెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఏడు కృష్ణ తులాభారం నాటకం. ఏడు సెప్టెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది పల్నాటి యుద్ధం నాటకం. ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది పాప దొరికింది నాటిక. తొమ్మిది సున్నా సున్నా తొమ్మిది ఇరవై ఐదు సాంఘిక నాటిక. పది అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఒకటి సాంఘిక నాటిక. పదకొండు అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల రెండు సాంఘిక నాటిక. టోటల్ నాలుగు పౌరాణికాలు, ఏడు సాంఘిక నాటికలు, పదకొండు. ప్రధాన ఆకర్షణలు. డ్రోన్ ఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదు పదకొండు రోజుల పాటు కృష్ణానదిపై రంగుల ఆకాశ విన్యాసాలు, లేజర్ ఫైర్ వర్క్స్తో విశేష అనుభవం, dandiya, water sports, food courts, flea మార్కెట్లు, లైవ్ బ్యాండ్స్తో కుటుంబాలందరికీ పండుగ వాతావరణం. సిటీ వైడ్ ఈవెంట్స్, ఎంజీ రోడ్పై mega carnival walk, Miss Vijayawada, Vijayawada Idol, October రెండున స్వచ్ఛధాన్ మారథాన్లు, హెలికాప్టర్ రైడ్ పోస్టర్లు ఆవిష్కరణ వలన పర్యాటక అనుభవాలు విస్తరించాయి. ఎగ్జిబిషన్ జోన్, గొల్లపూడిలో భారీ ఎగ్జిబిషన్, గ్లోబల్ విలేజ్ అనుభవాలు, సినిమా ఈవెంట్స్, బ్రాండ్ యాక్టివేషన్లు, పన్నెండు ఏళ్ల తర్వాత ఎగ్జిబిషన్ పునః ప్రారంభం ప్రత్యేక ఆకర్షణ. మీడియా, బ్రాండ్స్ చేరుక. అధికారిక వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ విఐజేవైడబ్ల్యూఏడిఏయుటిఎస్ఏబి com. Social handles, curtain raiser coverage ద్వారా సమగ్ర సమాచార ప్రవాహం తెలియచేయబడుతుంది. నగరవ్యాప్తంగా మిలియన్ల స్థాయి పాల్గొనే మూడు అరవై మీడియా బలంతో జాతీయ, అంతర్జాతీయ ప్రేక్షకుల కలయిక లక్ష్యంగా పెట్టుకున్నారు.
పర్యాటక, ఆతిథ్య, రిటైల్, ట్రాన్స్పోర్ట్, కళాకారులు, ఆర్టిజన్స్ వంటి రంగాలకు ఆర్థిక అవకాశాలు పెరుగుతాయని ప్రతినిధులు పేర్కొన్నారు. విజయవాడ ఉత్సవ్ నగర గర్వంగా, దసరా వారసత్వాన్ని ప్రపంచానికి చేరవేసే దీర్ఘకాలిక సాంస్కృతిక ఐపీగా నిలుస్తుంది అని నిర్వాహకులు తెలిపారు. ప్రజాప్రతినిధులు ప్రతి ఏటా జరపాలనే సంకల్పంతో పర్యాటకం, ఉద్యోగాల వృద్ధికి ఇది కీలక వేదికగా నిలుస్తుందని పేర్కొన్నారు. స్పాట్లైట్ కార్యక్రమాలు: విజయవాడ కిరీటం మిస్ మిసెస్ సెప్టెంబర్ ఇరవై ఐదు, Vijayawada expo, Gollapudi. Mega carnival walk September ఇరవై ఏడు, ఎన్జీ రోడ్. విజయవాడ ఐడల్ సెప్టెంబర్ ఇరవై తొమ్మిది, విజయవాడ ఎక్స్పో, గొల్లపూడి. అగ్ని అవార్డ్స్ సెప్టెంబర్ ముప్పై, పున్నమిఘాట్. సోషియల్ మీడియా అవార్డ్స్ అక్టోబర్ ఒకటి, పున్నమిఘాట్. స్వచ్ఛథాన్ అక్టోబర్ రెండు, Indira Gandhi municipal stadium. Helicopter rides Siddhartha medical college ground. తేదీలు, వేదికలు, నిర్వాహకులు. తేదీలు: సెప్టెంబర్ ఇరవై రెండు, రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. వేదికలు: విజయవాడ ఎక్స్పో, గొల్లపూడి, పున్నమిఘాట్, తుమ్మలపల్లి కళాక్షేత్రం, Ghantasala government music dance college. ప్రత్యేక ఆకర్షణల కోసం ఇందిరాగాంధీ మైదానం వంటి నగర వేదికలు.